గోవింద అయ్యా గోవింద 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 గోవింద
స్వామి గారు, చెంగయ్య గారు, ఊరు సింగరాయకొండ, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అంజనమ్మ గారిని కలుసుకోవలసిందిగా కోరడమైనది.
గోవింద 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 గోవింద.
పున్నస్వామి గారు.
ఓం నమో వెంకటేశాయ.
సార్ సార్ చూడండి.
మీరు చెప్పండి ఎక్కడ? మా ఊరు అంటే మన ఊరు అని వచ్చారు. గోవింద గోవింద గోవింద.
సార్ ఇలా ఇలా వచ్చేయండి సార్.
ఇక్కడ చేద్దామా? ఇక్కడ ఓకేనా? మీరు చెప్పండి ఎక్కడ.
మా మేకప్ ఏం లేదు మా సార్కి, రండి చూడండి.
మన చిత్తూరు దాకా వెళ్ళాలి. జాగ్రత్త, వెనక్కి చూసుకోండి, వెనక్కి చూసుకోండి, వెనక్కి చూసుకోండి. అమ్మ నమస్కారం.
ఏంది షష్టి పూర్తయా? షష్టి పూర్తి అప్పుడు గిఫ్ట్ ఇవ్వాలా, ఫోటో కాదు.
నీకన్నా నీకా నాకా?
పూర్తది.
నాకే, నాకు చచ్చిపోతే నీకు కాదు, ఇంకా చిన్న కూడా. ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని. నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడిగా మేము ఈ మధ్య షష్ఠి పూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లల్లో మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం, అదంతటికీ కారణం కూడా స్వామివారి అని నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్, అట్లాగే డైరెక్టరు పవన్, అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్. అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చాం. యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి. ఎందుకనంటే మీరు అంత బాగా ఆ సినిమాను మెచ్చుకుని, ఏమండి, ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్టి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో. పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి ఇవాళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని, నేను పెరుగుతున్న వాడిని, ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను. కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం. ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది. ఓం నమో వెంకటేశాయ.
నెక్స్ట్ ప్రాజెక్టులు ఏమన్నా
రిలీజ్ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర, రవితేజ నేను చేస్తుంది. స్వామివారి దగ్గర నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు. మంచి మీ అందరికీ మసాలా అది ఎలాగో తప్పదు. మళ్ళీ స్వామివారి దగ్గర రావటం, మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం, మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ మీ మధ్యన. అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు, అంత ఫ్యామిలీ మెంబర్సే. సరదాగా అంతే కదా అంతా.
రాజశ్రీ ఊరు బెంగళూరు. ನೀವೆಲ್ಲರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಇರುವ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ಅರ್ಚನೆ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. గంగాధర్ గారు ఊరు నిజామాబాద్. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి మధుసూదన్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. గంగాధర్ గారు ఊరు నిజామాబాద్. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి కరుణాకర్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. కృష్ణమోహన్ గారు ఊరు హైదరాబాద్. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి చిన్నయ్య గారు, శేఖర్ గారు ఊరు మాయానగర్. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి కాశమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. మల్లీశ్వరి గారు, భారతి గారు ఊరు వెంపరాపల్లి. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి లక్ష్మణుడు గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. శివరాజు గారు, జోగి గారు ఊరు చెన్నపట్న. ನೀವೆಲ್ಲರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ರಮೇಶ್ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. శివరాజు ಮತ್ತು జోగి ఊరు చెన్నపట్న. ನೀವೆಲ್ಲರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮವರು ರಮೇಶ್ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. నాగరాజు గారు, సైదులు గారు ఊరు మిర్యాలగూడ. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి వెంకటేశ్వరుని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. నాగరాజు గారు, సైదులు గారు ఊరిగా కోరడమైనది. ప్రశాంత్ గారు ఊరు ఎగువపల్లి.
మీ యొక్క కార్ పార్కింగ్ వద్దకు వెళ్ళి హరినాథ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. ప్రశాంత్ గారు ఊరు ఎదవపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న మీ యొక్క కార్ పార్కింగ్ వద్దకు వెళ్ళి హరినాథ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. రంగస్వామి రెడ్డి గారు, లక్ష్మి గారు ఊరు ఆసాపూర్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి శృతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. రంగస్వామి రెడ్డి గారు, లక్ష్మి గారు ఊరు ఆసాపూర్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి సరోజమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. యాత్రి గారి వినతి. అశ్విత్ నారాయణ ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ವಿಜಯ್ ಕುಮಾರ್ ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ಅಚ್ಯುತ್ ನಾರಾಯಣ್ ಮತ್ತು ಅಶೋಕ್ ಊರು ಕೆಜಿಎಫ್, ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಯಾತ್ರಿ గారి ವಿನಂತಿ. ರಾಮಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಪ್ರಮೀಲಾ ಊರು ಅರಿಶಿನಕಟ್ಟೆ, ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ಗೋವಿಂದರಾಜು ಇಲ್ಲಿ ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ. ರಾಮಕೃಷ್ಣಪ್ಪ ಮತ್ತು ಪ್ರಮೀಲಾ ಊರು ಅರಿಶಿನಕಟ್ಟೆ, ನೀವೆಲ್ಲಿದ್ರೂ ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ತಿರ ಬರಬೇಕು. ನಿಮ್ಮ ಗೋವಿಂದರಾಜು ಕಾಯುತ್ತಿದ್ದಾರೆ.
Vehicles are outside. Let us go. What is it?